ఇక్కడున్న ఉన్న పైన కేసులు పెట్టారు ప్రజలకి స్వేచ్ఛ ఎక్కడ గత ప్రభుత్వంలో మేము బయటికి రావాలనుకుంటే మా గేట్లకే తాడు కట్టారు కదా అన్నాడు నా పైన ఇరవై మూడు కేసులు పెట్టారు ఎటుమంటర్ కేసు పెట్టారు ఎస్ కేసు పెట్టారు శాశ్వత హక్కు చట్టం అని తీసుకొచ్చి ప్రజల భూముల్ని కాజేసానికి ప్రయత్నించారు ప్రజలు మర్చిపోయినా ఎవరు మర్చిపోలేదు ఎన్నికల ముందలు నా ఇంటికలే నా ఇంట్రిక ఎవరు పీకలేరు అన్నారు ఏమైంది

We spoke about illegal liquor, we spoke about illegal stand, we spoke about land mafia, and inquiries are going on. Liquor inquiries are going on. So let, let the process get completed, it will be followed by action. Because it is a promise you have made to the people. In almost 90 meetings, I spoke about my red book, sir. I showed my red book. People have endorsed my red book. Red book, Chapel,

ఐదు సంవత్సరాల్లో మీరు తీసుకొచ్చిన పెట్టుబడులు అయినాయి తీసుకొచ్చిన పెట్టుబడులు ఏంటి చర్చకి నేను సిద్ధం ఆయన సిద్ధమా మళ్ళీ కోడిగుడ్డుని పంపిస్తాడు మాకు కోడిగుడ్లు వద్దు మాకు ఆమ్లెట్లు వద్దు డైరెక్ట్ గా రమ్మనండి ఐఎమ్ రెడీ టు టాక్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా ఇప్పుడు ఆసిల్ మిత్తల్ ప్రాజెక్ట్ నేను రెండు వేల పంతొమ్మిదిలో కలిసా ఆదిత్య మిత్తల్ని రెండు వేల పంతొమ్మిదిలో డావోస్ లో టీసీఎస్ వాళ్ళ బూత్ బయట కలిసి ఆనరి చెప్పి ఆంధ్ర రాష్ట్రానికి రాండి అని మీరు ఇప్పుడు ఆదిత్యం కూడా అడిగాను చెప్తారు అప్పటి నుంచి ఆయన మెయింటైన్ దట్ రిలేషన్షిప్ అండి ఫైవ్ ఇయర్స్ మెయింటైన్ దట్ రిలేషన్షిప్ ఎన్డీఏ ప్రభుత్వ అధికారులకు వచ్చిందంటే మేము ఫోన్ చేసే బస్ ఫైవ్ ఇయర్స్ అయింది మీరు వేరే రాష్ట్రానికి వెళ్దాం అనుకున్నారు అక్కడ ఏమొచ్చండి వేరే రెడీ ఒక్క జూమ్ కాల్ తో కదిలిందండి ఆ ప్రాజెక్ట్ మీరు అడగచ్చు రెండు వేల పంతొమ్మిదిలో వెళ్ళిన ఖర్చులు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను ప్రమోట్ చేయాలండి ఇప్పుడు అక్కడ పారిశ్రామిక వ్యక్తులందరూ ఏమడుగుతున్నారు మీరు గ్యారంటీ ఇస్తారా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ గెలవడాన్ని ఎందుకంటే పీపీఎల్ రద్దు చేశారు అమర్ రాజా లాంటి కంపెనీని తరమేశాడు అనేక కంపెనీని హెరాస్ చేశారు సకాలంగా కరెంట్ బిల్లు మన కరెంట్ కూడా అందించలేదు పవర్ హాలిడేస్ ప్రకటించారు ఇండస్ట్రీ చాలా నష్టపోయిందండి ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు అదంతా రివైవ్ చేసినా మేము కష్టపడుతున్నాం బ్రాండ్ రివైవ్ చేసినా కష్టపడుతున్నాం ఈ రోజు మహారాష్ట్ర మాతో పోటీ పడుతుంది తెలంగాణ మాతో పోటీ పడుతుంది తమిళనాడు మాతో పోటీ పడుతుంది చివరికి ఆ కేరళ మంత్రి కూడా ఢవల్స్కి వచ్చి పెట్టుబడుల కోసం అంటే రాష్ట్రాన్ని ప్రమోట్ చేసినా పోటీ పడుతున్నారు ప్రమోట్ చేయకూడదా రాష్ట్రాన్ని ఇట్ ఈస్ అ రెస్పాన్సిబిలిటీ వీ విల్ ప్రమోట్ చూస్తారు కదా రాబోయే పన్నెండు నెలల్లో రాబోయే పన్నెండులో మీకు ఎలాంటి పెట్టుబడులు రాబోతున్నాయి ఎక్కడ వస్తారు మీరు చూస్తారు కదా అప్పుడు అడుగు వచ్చాను బట్ ఐఎం రెడీ ఫర్ ద డిస్కషన్ డిబేట్ ఐదు సంవత్సరాలు ఆయన ఏం తీసుకొచ్చా ఎన్ని నెలలు మేము తీసుకొచ్చాం ఆయన తీసుకొచ్చిన కనుక టూ ఎక్స్ పెట్టుబడులు తీసుకొచ్చాం తీసుకొచ్చాను గ్రౌండెడ్ ద ప్రాజెక్ట్స్ విఆర్ మూవింగ్ ఎక్సెప్షనల్ ఫస్ట్